గర్భోపనిషత్తు మాతృగర్భంలో జీవుడి యొక్క ప్రయాణాన్ని వివరిస్తుంది. అనగా ఒక జీవుడు మాతృగర్భంలో ప్రవేశించింది మొదలు బయటకు వచ్చే వరకు అతడు ఆ గర్భంలో అనేక యాతనలు అనుభవిస్తూ తన పూర్వజన్మ స్మృతులను గుర్తుకు తెచ్చుకుంటూ తన ఈ అవస్థలకు కారణం తన పూర్వజన్మ కర్మఫలం అని గుర్తెరిగి తను బయటకు వచ్చిన వెంటనే మళ్ళీ ఇటువంటి అవస్థలు పొందకుండా ఉండేందుకు మంచి కర్మలను చేసి మోక్షాన్ని పొందాలి అని అనుకుంటూ ఉంటాడు. కానీ ఆ జీవుడు బయటకు వచ్చిన తదుపరి తన పూర్వజన్మ స్మృతులను మరిచిపోయి మళ్ళీ పాపకర్మల వెంటే వెళతాడు. దీన్నే పున్నామి నరకం అని అంటారు. అయితే మన సనాతన గ్రంథాల ప్రకారం ఎవరు పుత్రుడైతే మంచి కర్మలను చేస్తూ తమ తల్లిదండ్రులకు శ్రాద్ధ కర్మలు, పితృతర్పణాలు చేస్తూ ఉంటాడో అటువంటి పుత్రుడి వల్ల ఆ తల్లిదండ్రులకు పున్నామి నరకం తప్పుతుంది అని. అందుకే పున్నామి నరకం నుంచి తప్పించువాడు పుత్రుడు అని చెబుతారు. అటువంటి సుపుత్రుడి వల్ల తన తల్లిదండ్రులే కాదు తమ పూర్వీకులు కూడా సద్గతిని పొందుతారని మన సనాతన ధర్మం చెబుతుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో ఆరవది గర్భోపనిషత్. శ్లోకం: యద్గర్భోపనిషద్వేద్యం గర్భస్య స్వాత్మబోధకం శరీరపన్హ వాచ్యర్థం స్వమాత్రం కలయే హరిం. మానవ శరీరం 5 వస్తువుల్ని కలిగి 5 వస్తువుల్లో ఉంది. అలాగే 6 వస్తువుల్ని అనగా గుణాల్ని ఆశ్రయించి ఉంది. వీటితో పాటు 7 ధాతువులు, 3 రకాల మలాలు, 3 కారణాలు, 4 విధాలైన ఆహారాలు కలిగి ఉంది. వీటిలో మొదటి చెప్పిన 5 వస్తువులు ఏవంటే అవే భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం అనే పంచభూతాలు. అయితే ఈ శరీరంలో భూమి ఏది, నీరు ఏది, నిప్పు ఏది, ఆకాశం ఏది, గాలి ఏది అంటే శరీరంలో కఠినంగా ఉండే భాగం భూమి, ద్రవరూపంలో ఉండేది జలం, వేడిగా ఉండేది అగ్ని, శరీరమంతా సంచరిస్తూ ఉండేది వాయువు, ద్వారంగా ఉండేది ఆకాశం. ఇది పంచభూతాల స్థితి. వీటిలో భూమి ధరించటంలో, జలం ముద్దగా చేయటంలో, అగ్ని అనగా తేజస్సుని చూడటంలో, వాయువు సంచరించటంలో, ఆకాశం అవకాశం ఇవ్వటంలో, అలాగే శ్రోత్రం అంటే చెవి వినటంలో, చర్మం స్పర్శించటంలో, కళ్ళు రూపంలో, నాలుక రుచి గ్రహించటంలో, ముక్కు వాసన చూడటంలో, వాక్కు మాట్లాడటంలో, చేతులు ఎత్తటంలో, పాదాలు నడవటంలో, పాయుమార్గం విసర్జన క్రియలో, ఉపస్థ అనగా యోని సుఖాన్ని పొందటంలో ఉపకరిస్తున్నాయి. మానవుడు తనలో ఉన్న బుద్ధితో విషయాల్ని గ్రహిస్తున్నాడు, మంచి నిర్ణయాలు తీసుకుంటున్నాడు, తన మనసుతో సంకల్పిస్తున్నాడు, అలాగే సందేహిస్తున్నాడు, హృదయంతో తెలుసుకుంటున్నాడు, అహంకారంతో గర్వాన్ని పొందుతున్నాడు. ఇదిలా ఉండగా ఈ శరీరం ఆరింటిని ఆశ్రయించి ఉంది అని చెప్పారు. అవి ఏంటంటే తీపి, పులుపు, ఉప్పు, కారం, వగరు, చేదు అనేవి. వీటినే షడ్రుచులు అంటారు. ఈ 6 రుచులు 6 విధాలైన భావ వికారాలను కలిగిస్తుంటాయి. అవి 1 ఉండటం, 2 కలగటం, 3 వృద్ధి చెందటం, 4 పక్వమవటం, 5 కృషించటం, 6 నశించటం అనేవి. శరీరంలో మొత్తం 6 రకాల చక్రాలుంటాయి. అవి 1 మూలాధారం, 2 స్వాధిష్టానం, 3 మణిపూరకం, 4 అనాహతం, 5 విశుద్ధం, 6 ఆగ్నేయ చక్రం అనేవి. ఈ చక్రాలు 6 వాటి వాటి నాడులను ఆశ్రయించి ఉన్నాయి. అలాగే 1 కామం, 2 క్రోధం, 3 లోభం, 4 మోహం, 5 మదం, 6 మాత్సర్యం అనే 6 అవగుణాలు వరుసగా 1 సమం, 2 దమం, 3 తితిక్ష, 4 ఉపరతి, 5 శ్రద్ధ, 6 సమాధానం అనే మరో 6 గుణాలు వాటి వాటి లక్షణాలతో శరీరాన్ని ఆశ్రయించుకుని ఉంటాయి. వీటితో పాటు 1 షడ్జమం, 2 వృషభం, 3 గాంధారం, 4 మధ్యమం, 5 పంచమం, 6 దైవతం, 7 నిషాదం అనే ఇష్ట శబ్దాలు, అనిష్ట శబ్దాలు అనే పేర్లతో శరీరంలో ఉంటాయి. అలాగే 1 తెలుపు, 2 ఎరుపు, 3 నలుపు, 4 ధూమ్రవర్ణం, 5 పసుపు, 6 కపిలవర్ణం, 7 పాండువర్ణం అనే ఈ రంగులతో శరీరంలోని సప్తధాతువులు ఉంటాయి. అనగా ఇక్కడ విశుద్ధ చక్రం తరువాత ఆజ్ఞా చక్రానికి బదులు ఆగ్నేయ చక్రం అని చెప్పారు. ఉపనిషత్తుల దృష్టిలో ఈ రెండు ఒకటే. ఏ సమయంలో మనిషికి ద్రవ్య అనేది అభివృద్ధి చెందుతుందో అతడి శరీరంలో ఒక్కో రసగుణం కలగటానికి ఏది కారణమో దాన్నే రసం అంటారు. ఈ రసాలు మొత్తం 6 రకాలుగా ఉంటాయి. శరీరంలో ఉండే రసం నుంచి రక్తం, రక్తం నుంచి మాంసం, మాంసం నుంచి క్రొవ్వు, క్రొవ్వు నుంచి ఎముకలు, ఎముకల నుంచి మజ్జ, మజ్జ నుంచి వీర్యం అనేవి ఏర్పడుతున్నాయి. ఇలా ఏర్పడ్డ వీర్యం అనగా శుక్లం స్త్రీలో ఉన్న శ్రోణితం కలవటం ద్వారా గర్భం కలుగుతుంది. ఆ గర్భం అనేది హృదయ స్థానాన్ని పొంది ఉంటుంది. మానవుడు తాను భుజించిన ఆహార పదార్థాల నుంచి జఠరాగ్ని, ఆ జఠరాగ్ని నుంచి పిత్తం, ఆ పిత్తస్థానం నుంచి వాయువు, వాయువు స్థానం నుంచి హృదయం, ఇలా ఇవన్నీ బ్రహ్మ నిర్మించిన ప్రకారం ఒకదాని నుంచి ఒకటి చేరుతున్నాయి. ఋతుకాలంలో సంభోగం జరిగిన తర్వాత ఒక్క రాత్రి గడిస్తే చాలు, శుక్లశోణితాలు కలిసి ఒక ముద్దగా అవుతాయి. అవే శుక్లశోణితాలు 7 రాత్రులు గడిచాక ఒక బుగ్గగా అయ్యి మరో 15 రోజులు గడిచాక అదే పిండంగా మారుతుంది. ఒక నెల గడిచాక ఆ పిండం గట్టిపడుతుంది. 2 నెలలకి తల, 3 నెలలకి పాదాలు, 4 నెలలకి కడుపు, నడుము, 5 నెలలకు వెన్నుముక, 6వ నెలలో ముక్కు, చెవులు, 7వ నెలలో ప్రాణం, 8వ నెలలో శరీరంలోని అన్ని అవయవాలు కలుగుతున్నాయి. ఇక 9వ నెలలో జీవి పెరిగి లోపల సంచరిస్తుంటుంది. ఇక్కడ చెప్పిన శుక్లం అనేది పురుషుడి భాగం కాగా శోణితం అనేది స్త్రీ భాగం. శుక్ల శోణితాలు ఇలా కాక వేరుగా ఉంటే అది క్లీబం అని చెప్పబడుతుంది. దంపతుల్లో భర్త శుక్లం ఎక్కువగా ఉంటే పుత్రుడు జన్మిస్తాడు. అదే భార్య శోణితం అధికంగా ఉంటే పుత్రిక జన్మిస్తుంది. సాధారణంగా స్త్రీకి కామం అధికంగా ఉంటుంది. అలా స్త్రీలకి సుఖం ఎక్కువగా ఉండటం వల్ల స్త్రీ సంతానం ఎక్కువగా కలుగుతుంది. స్త్రీ పురుషులు శుక్ల శోణితాలు రెండూ గనుక సమానంగా ఉంటే నపుంసకుడు జన్మిస్తాడు. ఇక్కడ కారణానికి తగ్గట్టుగానే కార్యం కూడా ఉంటుంది. తల్లిదండ్రుల మానసిక స్థితి ఏ విధంగా ఉంటే అదే విధమైన గుణాలతోనే సంతానం కలుగుతుంది.
భార్యాభర్తలిద్దరూ సంభోగించేటప్పుడు చిత్తచాంపల్యంతో ఉంటే వారికి పుట్టే సంతానం కూడా గ్రుడ్డి, మూగ, చెవిటి, పొట్టి లాంటి అవలక్షణాలతో జన్మిస్తారు. సూర్యచంద్ర గ్రహణాల సమయంలో పుట్టిన శిశువులకి అంగవికలత్వం కలుగుతుంది. కాలం, దేశం, క్రియ, ద్రవ్యం, భోగం అనే కారణాల వల్ల పుట్టే శిశువు ఎక్కువగా లేక తక్కువగా లేక సమానంగా అసమానంగా ఉండే రూపాలతో పుడతాడు. మంచి శుభముహూర్తంలో జన్మించే శిశువులు తమ తల్లిదండ్రుల రూపాలతో, గుణాలతో ఉంటారు. పరస్పర సంయోగం జరిగిన సమయంలో వాయువుతో పీడించబడితే పురుషుడి శుక్లం రెండు భాగాలవుతుంది. అలాంటి సమయంలో కవల పిల్లలు పుడతారు. అదే రేతస్సు తల్లిదండ్రులిద్దరికీ విడిపోతే ఒకరితో ఒకరు అంటుకున్న కవలలు జన్మిస్తారు. సాధారణంగా మనుషులకి 5 అండాలుంటాయి. వీటిలో ఒకటి సాధారణమైనది కాగా కొందరిలో 2 కలిసి ఉంటాయి. ఇక అంతకన్నా ఎక్కువగా 1000 మందిలో ఒకడికి ఉంటుంది. పురుషుడు ఎక్కువసార్లు వీర్యాన్ని వదిలితే ఎక్కువ అంగాలతో, తక్కువగా వీర్యాన్ని వదిలితే తక్కువ అంగాలతో పిల్లలు పుడతారు. ఎప్పుడో కుదిరినప్పుడు ఒకసారి సంభోగం చేస్తే కవల పిల్లలు జన్మిస్తారు. గర్భంలో ఉన్న శిశువు పంచభూత స్వరూపుడిగా, సమర్థుడిగా ఉంటాడు. ఇలా పంచేంద్రియాలతో కూడిన శిశువు గంధరసాల్ని తెలుసుకున్నవాడు. అలాగే జ్ఞానం ద్వారా, ధ్యానం ద్వారా ఓంకారాన్ని, పరబ్రహ్మ స్వరూపమైన ఆ దివ్య ప్రణవాన్ని తెలుసుకుంటున్నాడు. మానవ శరీరంలో మొత్తం 8 రకాల ప్రకృతులు, 16 రకాల వికారాలు ఉన్నాయి. 9వ నెల నిండేసరికి గర్భంలోని జీవుడికి అన్ని లక్షణాలు కలుగుతున్నాయి. అలా కలిగిన జీవుడు తన పూర్వకర్మల్ని, చేయబోయే కర్మల్ని, తన జాతిని, మంచి చెడ్డ కర్మల్ని తెలుసుకుంటాడు. తెలుసుకున్నాక తనలో తాను ఇలా చింతిస్తాడు. నేను ఎన్నో స్త్రీల యోనుల్ని దర్శించాను. అలాగే వివిధ రకాల ఆహార పదార్థాలని భుజించాను. ఎంతోమంది స్త్రీల స్తనాల ద్వారా పాలను త్రాగాను. నాకు ఈ భూమి మొత్తం జన్మభూమి లాంటిది. అదే భూమి నాకు శ్మశానం కూడా. నేను 84 లక్షల యోనుల నుంచి జన్మించాను. ఇలా ఎన్నోసార్లు పుట్టాను. అలాగే మరెన్నోసార్లు మరణించాను. ఇంకెన్నోసార్లు సంసార బంధాలు అనుభవించాను. ఇలా పుట్టటం, చావటం, తిరిగి పుట్టటం, మళ్ళీ చావటం, అలాగే కాలమంతా గడిచిపోయింది. ఈ గర్భవాసం అనేది ఎంతో బాధాకరమైనది. అసలు జన్మలు ఎత్తాలనే మోహం ఇంకా దుఃఖాన్ని కలిగిస్తుంది. చిన్నతనంలోనే దుఃఖం, శోకం, పరవశత్వం, మూఢత్వం లాంటివి మనుషులకి కలుగుతున్నాయి. ఇక యౌవనం వచ్చేసరికి మంచి పనులు చేయకపోవటం, సోమరితనం, చెడ్డ పనులు అధికంగా చేయటం, ఇంద్రియ సుఖాల మీద ఆసక్తి, తాపత్రయాలతో బాధించబడటం అనేవి కలుగుతాయి. వార్ధక్య దశలో అన్నిటి మీద చింత, తద్వారా వ్యాధులు కలుగుతున్నాయి. మరణకాలం సమీపించినప్పుడు మహాభయం పుడుతుంది. ఆ దశలో ఆశపడటం వల్ల, అభిమాన గుణం వల్ల, అధికమైన కామక్రోధాల వల్ల, స్వతంత్రత లేకపోవటం వల్ల ఎంతో బాధ కలుగుతుంది. అసలు ఈ దుఃఖానికి కారణం జన్మ ఎత్తటమే. ఇది ఏమాత్రం సహించలేని దుఃఖం. నేను నివృత్తి ధర్మాన్ని ఏమీ ఆచరించలేదు. యోగ జ్ఞాన సాధనాలేవీ చేయలేదు. అయ్యో, నేనిప్పుడు ఎంతో దుఃఖ సముద్రంలో మునిగిపోయాను కదా. దీనికి నివారణ మార్గం తెలుసుకోలేకపోతున్నాను. నాలోని అజ్ఞానం, కామక్రోధాది దుర్గుణాలు, తొలగిపోగాక. నన్ను బంధించిన సంసారం అనే గొలుసుకి ధిక్కారమవుగాక, అనగా తొలగిపోగాక. నేను గర్భం నుంచి బయటపడ్డ తర్వాత సద్గురువుని ఆశ్రయించి జ్ఞానాన్ని పొందుతాను. ఈ యోని ద్వారం నుంచి బయటికి రాగానే ఎంతో గొప్పదైన సాంఖ్యయోగాన్ని ఆశ్రయిస్తాను. అలాగే అశుభాలని తొలగించి మోక్షాన్ని ప్రసాదించే పరమేశ్వరుడిని శరణు వేడుకుంటాను. ఈ యోని ద్వారం నుంచి బయటికి వచ్చిన వెంటనే అశుభాల్ని క్షయం చేసి సకల పురుషార్థాలని అనుగ్రహించే ఆ జగదీశ్వరుడిని శరణు కోరుతాను. ఈ యోని నుంచి బయటికి వచ్చి సర్వకారణాలకి కారణమైన వాడు, సర్వశక్తిమంతుడు, భర్గుడు, పశుపతి, రుద్రుడు, మహాదేవుడు, సద్గురువు అయిన ఆ పరమేశ్వరుడిని శరణు వేడుకుంటాను. అలాగే గొప్ప తపస్సును కూడా ఆచరిస్తాను. యోని మార్గం నుంచి బయటపడ్డ నేను మోక్షాన్ని కలుగజేసేవాడు, ఎలాంటి పేరు లేనివాడు, ఆనంద స్వరూపుడు, నారాయణుడు అయిన శ్రీ మహావిష్ణువుని నా హృదయంలో నిత్యం ధ్యానిస్తాను. ప్రస్తుతం నేను తల్లి కడుపులో బంధించబడి ఉన్నాను. ఈ బంధనం నుంచి విడవడిన వెంటనే భగవంతుడైన ఆ వాసుదేవుణ్ణి అనన్య చిత్తంతో ధ్యానిస్తూ సంతోషపరుస్తాను. ఇంతకు ముందు నేను ఇతరుల కోసం ఎన్నో కర్మల్ని ఆచరించాను. వాటి ఫలితంగా ఒంటరిగా ఇప్పుడు బాధపడుతున్నాను. నా వల్ల ఫలాలు పొందిన వారంతా నన్ను వదిలి వెళ్ళిపోయారు. పూర్వం నాస్తిక బుద్ధితో భయం అన్నది లేకుండా ఎన్నో రకాల పాపకర్మలను చేశాను. ఇప్పుడు ఆ పాప ఫలాన్ని అనుభవిస్తున్నాను. నాకు బుద్ధి వచ్చింది. ఇక మీద నేను ఆస్తికుడిగానే ఉంటాను. ఈ విధంగా జీవుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎన్నో రకాల అనర్థాల గురించి మాటిమాటికి ఆలోచిస్తూ జనన మరణ రూపమైన సంసార దుఃఖం గురించి బాధపడుతూ ఉంటాడు. అక్కడే అతడు వైరాగ్యాన్ని పొందినప్పటికీ దానితో పాటు అజ్ఞానం వల్ల కామం, కర్మం మొదలైన వాటి వల్ల మోహాన్ని పొందుతున్నాడు.
జీవుడు తన జీవితకాలంలో వందల కొద్దీ స్త్రీల యోనుల్లో నివసించాడు. ఆ యోని ద్వారాల నుంచి విముక్తి పొందటానికి ఎంతో ప్రయత్నించాడు. అలా విముక్తి పొందటానికి తగిన శక్తి లేకపోవడంతో అతడు యంత్రానికి చిక్కినట్టుగా బాధపడుతున్నాడు. బాధలు ఎక్కువ అవటంతో ఎన్నో కష్టాలు పడుతూ ప్రసవ వాయువులతో పీడించబడుతున్నాడు. అన్ని కష్టాలు పడి తీరా బయటకు వచ్చాక ఆ జీవుడు వైష్ణవ వాయువుతో వ్యాపించబడుతున్నాడు. ఈ విధంగా జన్మించిన జీవుడికి అపరోక్ష జ్ఞానం లేకపోవటంతో మోక్ష సాధన గురించి ఏమీ ఆలోచించటం లేదు. ఎప్పుడైతే జీవుడికి భూమి స్పర్శ తగులుతుందో వెంటనే అతడు క్రూర దృష్టిని పొంది పామరుడవుతున్నాడు. పరిశుద్ధమైన జలంతో అతడి కళ్ళు తుడవగానే అతడి కళ్ళకున్న దృష్టిలోపం తొలగిపోతుంది. ఈ విధంగా జీవుడు జన్మించిన తర్వాత అతడికి జననం, మరణం, కర్మం, శుభాశుభాల సాధనాలు అనే మంచి విషయాలేవి గుర్తుకు రావటం లేదు. అతడి పూర్వజన్మ వాసనలన్నీ లోపల బీజరూపంతో రహస్యంగా ఉంటాయి. మానవుడి శరీరంలో వాత, పిత్త, కఫాలు అనగా శ్లేష్మం అనే మూడు సక్రమంగా ఉన్నప్పుడు అతడికి మంచి ఆరోగ్యం ఉంటుంది. అదే ఈ మూడు ధాతువులు సక్రమంగా లేకపోతే వ్యాధులు కలుగుతాయి. శరీరంలో ముఖ్యమైన ధాతువు పిత్తం. ఇది సరిగ్గా లేకపోతే విషయాల్ని గ్రహించలేడు. అదే పిత్తం తక్కువగా ఉంటే తక్కువ విషయాలు, ఎక్కువగా ఉంటే ఎక్కువ విషయాలు తెలుసుకుంటాడు. మానవుడిలో ఉన్న ఈ పిత్తం వికారం చెందితే అతడు పిచ్చివాడవుతాడు. ఈ పిత్తం అనే అగ్ని కర్మావయవాలలో చేరుతుంది. అది
ధర్మాధర్మాలనే కారణవాయువుతో ప్రజ్వలింపజేస్తుంది. అలా ప్రజ్వరిల్లుతున్న పిత్తాగ్నికి లోపల ఉన్న అనుభవాలు, బయట ఉన్న అనుభవాలు కొయ్యల్లాగా ఉంటాయి. శరీరంలో మూడు రకాల అగ్నులుంటాయి. వీటిలో రేతస్సు అనగా వీర్యం, ఇది కూడా ఒక రకమైన అగ్ని. అలా అగ్నితో పాటు మూడు రకాల ధాతువులు కూడా ఉంటాయి. మూడు అగ్నులు ఏమంటే ఒకటి జ్ఞానాగ్ని, రెండు దర్శనాగ్ని, మూడు కోష్టాగ్ని అనేవి. వీటిలో మొదటిదైన జ్ఞానాగ్ని మానవుడి మనసులో ఉంటుంది. అలాగే దర్శనాగ్ని ఇంద్రియాల్లో, కోష్టాగ్ని అనేది ఉదరంలో ఉంటుంది. కోష్టంలో ఉండే అగ్ని ప్రాణం, అపానం అనే వాయువులతో కలిసి మనిషి తినే భోజనాన్ని జీర్ణం చేస్తుంది. మనిషికుండే నేత్రాన్నే దర్శనాగ్ని అంటారు. ఈ నేత్రం ద్వారానే మనిషి అన్నిటినీ దర్శించగలుగుతున్నాడు. ఈ దర్శనాగ్నికి మూడు స్థానాలుంటాయి. అవి ఇంద్రియ గోళాలు, రెండు ఉపస్థానాలు, మూడు నేత్రాలు అనేవి. ఈ అగ్నులే కాక మానవుడి హృదయ స్థానంలో దక్షిణాగ్ని అనేది, ఉదర స్థానంలో గార్హపతాగ్ని, ముఖస్థానంలో అవహనీయాగ్ని అనేవి కూడా ఉంటాయి. ఈ అగ్నులు తనలో ఉండటం వల్ల మనిషి తాను యజమానిగా ఉంటూ బుద్ధిని సామగ్రిగా, కర్మేంద్రియాలని పనిముట్లుగా చేసుకుని నిత్యం యజ్ఞం చేస్తున్నాడు. అలా అతడు చేసే శారీరక యజ్ఞంలో ఆయా దేవతలు ఋత్విక్కులుగా ఉండి ఆయా స్థానాలలో యజమాని అయిన మనిషితో కలిసి తాము కూడా యజ్ఞం చేస్తున్నారు. ఇలా జరిగే యజ్ఞంలో మనిషి శరీరమే యజ్ఞశాల కాగా, అతడి కపాలమే యజ్ఞకుండంగా, తలపైనున్న వెంట్రుకలే దర్భలుగా, ముఖం అంతర్వేదిగా, కామం ఆజ్యంగా, అతడి జీవితకాలమే యజ్ఞం కొనసాగే కాలంగా, దహర శబ్దం సామగానంగా, వైఖరి శబ్దం యజుర్వేదంగా, పరాపశ్యంతి మధ్యమం అథర్వవేదానికి సంబంధించిన కిలాభాగాలుగా, అతడు పలికే స్వచ్ఛమైన వాక్కులు హృత్వికులుగా, అతడు ఆయుర్దాయం, బలం, పిత్తం అనేవి యజ్ఞంలో వినియోగించే పశువులుగా, చివరికి ఆ మనిషి పొందే మరణమే అవభ్రత స్నానంగా ఉంటాయి. ఇలా జరిగే యజ్ఞంలో అగ్నులు చక్కగా ప్రజ్వరిల్లుతుంటాయి. దాని ద్వారా దేవతలందరూ సంసార సుఖాన్ని సంపూర్ణంగా అనుభవిస్తుంటారు. ఇలా ఈ విషయం గురించి తెలుసుకున్న వారంతా యజ్ఞాన్ని చేసిన వారే అవుతారు. మనిషి శరీరం యజ్ఞం కోసమే సృష్టించబడింది. ఇలాంటి ఈ శరీరంతో
యజ్ఞం చేయని వాడు జీవించినా మరణించినట్టే. అసలు ఈ శరీరం యజ్ఞం వల్లే కలుగుతుంది. ఆ యజ్ఞానికి తగ్గ విధంగా అది వికారం చెందుతోంది, పరిణామాన్ని కూడా పొందుతుంది. చివరికి అది దుఃఖసాగరాన్ని చేరుకుంటుంది. మనిషి శరీరంలో మొత్తం 32 దంతాలు ఉంటాయి. శరీరం మొత్తంలో 15 రంధ్రాలు ఉంటాయి. మానవ శరీరం పొడవు సాధారణంగా 96 అంగుళాలు ఉంటుంది. అందులో నాడీ స్థానాలు 14, మర్మస్థానాలు 108, ప్రధాన నాడులు 72 ఉంటాయి. వీటిలో అత్యంత ముఖ్యమైనవి ఇడ, పింగళ, సుషుమ్న అనేవి. అలాగే నాలుగో నాడి పురీతతి, ఐదవ నాడి జీవుడు కూడా ముఖ్యమైనవే.
నాడుల తర్వాత పిత్తస్థానం, దీనికి ముందు పురీతతి ఉంటాయి. ఈ పిత్తం అనేది నాభి అనగా బొడ్డు స్థానానికి ఎడమవైపు 2 అంగుళాల దూరంలో ఉంటుంది. మనిషి తిన్న ఆహారం మలం, మూత్రం, సారం అని 3 విధాలుగా మారుతుంది. వీటిలో మూత్రం తిరిగి 2 భాగాలుగా మారి 5వ భాగంగా ఎడమవైపు ప్రవహిస్తుంది. ఇక మలం అనేది 7 భాగాలుగా కుడివైపు ఉంటుంది. చివరిదైన సారం మాత్రం 5 రకాలుగా మారి శరీరం మొత్తం వ్యాపిస్తుంది. ఈ విధంగా గమనిస్తే అన్ని పాపాల్ని స్వీకరించటం వల్ల అవి శరీరంలోకి చేరి వీర్యంగా, రక్తంగా మారుతున్నాయని తెలుస్తోంది. మనిషి శరీరాన్ని కదిలేలా చేసే వాయువునే ప్రాణం అంటారు. అది ఒక సన్నని నూలుపోగులాగా ఉంటుంది. ఈ వాయువు అనగా ప్రాణం ద్వారానే మనిషి శ్వాసను పీల్చటం, వదలటం చేస్తున్నాడు. ఈ ప్రాణం అనేది లేకపోతే శరీరంలోని ఏ భాగాలు పనిచేయవు. లోపల ప్రాణం అనగా వాయువు సంచరించటం వల్లనే రక్తం ప్రవహించి గుండె ద్వారా శరీరంలోని అన్ని నాడుల్లోకి చేరుతుంది. అక్కడి నుంచి అన్ని ఇంద్రియాలని చేరుకునేలా ఈ వాయువే చేస్తుంది. తల్లి శరీరంలో ఆమె భుజించటం ద్వారా సారంగా మారిన రసం నాడుల ద్వారా ఆమె గర్భాశయంలోకి చేరి అక్కడున్న శిశువు కపాలం నుంచి లోపలికి ప్రవేశించి ఆ శిశువుకున్న సుషుమ్నా నాడి ద్వారా అతడి ప్రాణాలని సంతృప్తిపరుస్తుంది. ఈ సుషుమ్నా నాడినే బ్రహ్మనాడి అంటారు. శిశువు జన్మించేటప్పుడు అతడి తల క్రింది వైపుకు జారుతుంది. జన్మించిన తర్వాత అతడికి హృదయంలోకి ప్రాణం చేరుతుంది. దాన్ని ఆ గర్భంలో ఉన్న ఆ శిశువు యోగంతో నిరోధాన్ని చేసి కనుబొమ్మల మధ్య ఉన్న సుషుమ్నా నాడి దగ్గరికి గనుక ప్రాణాన్ని తీసుకు వెళ్ళగలిగితే అతడికి పరమాత్మ దర్శనం కలుగుతుంది. ఈ విధంగా ఉండే మానవ శరీరంలో పురుషుడు అంతర్యామిగా, అమృత స్వరూపుడిగా, ఆత్మసాక్షిగా ఉంటాడు. అలా లోపల ఉండే పురుషుడే అవిద్య అనగా అజ్ఞానం ఆవరించటం వల్ల శరీరాభిమాని అయిన జీవుడు అవుతున్నాడు. ఆ జీవుడిలో ఉన్న అజ్ఞానం అనేది బీజం. ఆ బీజం నుంచి వచ్చిన మొలకే అతడి అంతఃకరణం అనగా మనసు. మొలక నుంచి ఆవిర్భవించిన వృక్షమే శరీరం. ఇలాంటి మానవ శరీరంలో 8 కోట్ల రోమాలు అనగా వెంట్రుకలు ఉంటాయి. అలాగే 8,000 సందులు, 900,000 నరాలు ఉంటాయి. ఈ శరీరంలో ఉండే గుండె బరువు 8 పలాలు కాగా నాలుక 12 పలాలు, పిత్తం ఒక ప్రస్థం, కఫం ఒక తూమెడు, వీర్యం 2 తూమెలు, క్రొవ్వు 2 ప్రస్థాలు బరువుతో ఉంటాయి. మానవుడు తన శరీరంలో ఉండే ఇవన్నీ నశించిపోతాయని గ్రహించి గర్భంలో ఉన్న జంతువులాగా సుషుమ్నా నాడిలో స్థిరంగా దృష్టిని నిలిపి జ్ఞానాన్ని పొందాలి. అలా జ్ఞాని అయిన వాడికి పునర్జన్మ ఉండదు, అనగా మోక్షం పొందుతాడని భావం. ఈ విధంగా జ్ఞానాన్ని గ్రహించక అజ్ఞానంతో సంసార వ్యామోహంలో చెందినవాడికి నరకకోపం లాంటి ఈ శరీరంలో కీటకంలాగా పడి అక్కడుండే మలమూత్రాల్ని త్రాగాల్సిన పరిస్థితి కలుగుతుంది. ఒక్కసారి గనుక అలాంటి స్థితి ఊహిస్తే చాలు, మనిషికి వైరాగ్యం కలుగుతుంది. ఈ విషయాలన్నీ పిప్పలాద మహర్షి ప్రబోధించాడు. దీన్నే మోక్ష మార్గం అని అంటారు. కృష్ణ యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో ఆరవది అయిన గర్భోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జై శ్రీరామ్.